హాయ్ అన్న.
హాయ్ అండి.
సో అంటే మన అపార్ట్మెంట్లో జరిగింది కదా ఇలా దేవిక గారిది. సో దీని గురించి అంటే మీకేం తెలుసు? మీరు ఎప్పటి నుంచి ఉన్నారు వాచ్మెన్గా ఈ ఏరియాలో?
నేను 5 సంవత్సరాల నుంచి ఉంటున్నానండి.
ఓకే. సో శరత్ గారిది ఓన్ ఫ్లాటా లేదంటే రెంట్కుంటున్నారా?
ఓన్ ఫ్లాట్ అండి.
Own flat.
Own flat.
ఎన్ని ఇయర్స్ క్రితం కొనుక్కున్నారు వాళ్ళు?
వాళ్ళు ఎప్పుడు కొన్నారో ఐడియా లేదండి. నేను వచ్చే టైంకే ఉన్నారండి. సార్ అయితే
ఓకే, ఆయన అంతకు ముందు నుంచే ఉన్నారు.
ఉన్నారు.
ఓకే. సో అంటే వాళ్ళ అమ్మగారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు అరుచుకునేవారు, గొడవ పడేవారు, పక్కనున్నవారు వాళ్ళని ఖాళీ చేయమని చాలాసార్లు చెప్పారని శరత్ వాళ్ళ అమ్మగారితో అన్నాడంట. నిజమేనా అండి? సౌండ్స్ వచ్చాయా ఏమైనా?
అయ్యా అది మరి మేడం గారు ఎలాగన్నారో తెలియదు కానీ అప్పుడప్పుడు సౌండ్ వచ్చేవాడు అండి.
అంటే గొడవ పడే సౌండ్సా లేదంటే వేరే సరదాగా సౌండ్సా?
అది గొడవ పడే సౌండ్ వచ్చేవాడు.
ఓకే.
వస్తే నేను వెళ్ళేవాడిని. వెళ్తే మళ్ళీ కామ్గా ఉండేవారండి. నేను వెళ్ళి అడగగానే ఇద్దరు కూడా ఏం లేదు ఎందుకు వచ్చినామని అడిగేవారు, చెప్పేవారండి.
ఓకే.
మరి తిరిగి సమాధానం.
ఓకే. సో అలా ఎన్నిసార్లు జరిగింది ఈ 6 మంత్స్లో?
ఎప్పుడో అండి, అప్పుడప్పుడు,
అప్పుడప్పుడు.
ఎప్పుడు రెగ్యులర్గా కాదండి, అంతే.
సో నిన్న మీరు అంటే తను సూసైడ్ చేసుకుందని చెప్తున్నారు, బట్ అదేం జరిగిందో తెలీదు. మీరే డెడ్ బాడీ దించారంట కదా, మీరు ఎలాగైనా అసలు ఏంటి అక్కడ ఎలా ఉంది వాతావరణం కూడా?
అయ్యో నేను వెళ్ళగానే నీ బాడీని చూడగానే నాకే భయం వేసిందండి.
ఓకే.
అంటే మనకు ఫస్ట్ టైం, నాకు కూడా ఫస్ట్ టైం అండి. చూసి వచ్చేసాను అంతే.
చూసి కిందకు వచ్చేసారు.
ఇంకా మా కానిస్టేబుల్స్ ఉన్నారండి అప్పటికి. నేను
అదే అదే పోలీస్ వాళ్ళు కూడా అందరు వచ్చారంట.
వచ్చాను.
సో ఫస్ట్ ఎలా తెలిసింది మీ అక్కడ సూసైడ్ జరిగిందని?
సూసైడ్ జరిగిందని కదండి, సార్ ఏడుస్తుంటే నేను కింద ఉన్నానండి. ఆ అరుపులకి నేను పైకి వెళ్ళిన. సార్
అంటే సార్ అంటే ఆమె సూసైడ్ చేసుకునే టైంకి ఆయన బయట ఉన్నారా లేదంటే ఎక్కడైనా ఇంటి బయట?
బయట అండి, బయట కారిడార్లో పెద్ద పెద్దగా అరుస్తున్నారు సారు, ఏడుస్తున్నారండి మెయిన్ పెద్దగా.
ఓకే. ఓకే.
ఆ ఏడుపుని నేను పైకి వెళ్ళిన. పైకి వెళ్ళి చూస్తే అండి ఇదండి సిచ్యువేషన్. ఆవిడ చనిపోయింది.
సో ఇలా చనిపోయి ఉన్నారు. సో అంటే వాళ్ళతో పాటు ఎవరైనా ఉంటారా? వాళ్ళిద్దరే ఉంటారా అపార్ట్మెంట్లో?
వాళ్ళిద్దరే ఉంటారండి సార్.
వాళ్ళిద్దరే ఉంటున్నారు. ఓకే. సో ఇంకా మీకు వాళ్ళ గురించి ఇంకేం తెలుసు? వాళ్ళకి పెళ్ళి ఎన్ని రోజులైంది?
నా మేడం గారు 6 years 6 months అవుతుందండి.
6 మంత్స్ అవుతుందా?
6 మంత్స్.
ఓకే.
వాళ్ళు మ్యారేజ్ అయింది నుంచి ఇక్కడ ఉన్నారండి. నాకు తెలిసి అప్పుడప్పుడు కూడా వస్తా పోతా ఉన్నారండి బయటికి అట. ఎప్పుడు నార్మల్గా ఉండేవారండి బయటకు వచ్చినప్పుడు. ఇలా అవుట్ సైడ్ వచ్చినప్పుడు చాలా రిలీఫ్గా ప్రశాంతంగా బయటికి వెళ్ళి రావడం, ఇద్దరు కలిపి ఏముండేవి కదండి గొడవలు అయితే. అప్పుడప్పుడు ఎప్పుడన్నా శబ్దాలు వస్తే అప్పుడు పైకి వెళ్ళి అడిగితే ఏం నార్మల్ అండి అది. ఈ అరుపులు కేకలు అయితే అనమాట అవి.
నార్మల్ అని. సో అంటే గొడవలు అనేవి జరుగుతున్నాయి అంటున్నారు కదా, ఒకరినొకరు కొట్టుకోవడం అలా ఏమైనా జరిగిందా?
నేను ఎప్పుడు చూడలేదండి.
చూడలేదు. సో అంటే మీతో ఎలా ఉండేవారు?
నేను ఎప్పుడు
మీరు ఆల్రెడీ వచ్చి 5 years అయింది, శరత్ గారు కూడా అంతకు ముందు నుంచి ఉన్నారు కాబట్టి మీతో ఎలా ఉండేవారు?
శరత్ గారు నార్మల్గా ఉండేవారండి. ఇప్పుడు ఏదైనా నేనైతే శరత్ గారితో డైరెక్ట్ నేను ఎప్పుడైనా మాట్లాడితే నెలకోసారండి, కారు పైసల కోసం
ఓకే. అంటే కార్ క్లీనింగ్ పైసలా?
అంతే అండి.
ఓకే.
అంతే తప్ప ఎప్పుడు కూడా ఇంత
ఇది ఒక్క కారే ఉందా, ఇంకొక కార్ ఉందా వాళ్ళకి?
కారు ఉండేదండి ఇంకో కారు రెడ్.
ఓకే, అది అమ్మేశారా?
ఏమో తెలియదండి నాకైతే. ఈ కారు తీసుకొచ్చారని కారు తుడ్డం వరకండి నా పని.
ఓకే,
వాళ్ళు ఎన్ని కార్లు తీస్తారు, ఎక్కడి నుంచి తీస్తారన్నది
అదే రీసెంట్గా వాళ్ళ అమ్మగారు చెప్పారు కారు కొనుక్కుంటా అంటే ఒక 3 లక్షల వరకు ఇచ్చారంట దేవిక వాళ్ళ అమ్మగారు.
అయ్యో అవన్నీ మనకు తెలియదు కదండి, తెలియదు.
మీకు తెలీదు, సో అందుకని. ఓకే, సో తనే మీతో ఏమైనా మాట్లాడేదా దేవిక గారు ఎప్పుడైనా?
అయ్యో ఎప్పుడు కూడా మనకి ఇలా ముఖ పరిచయం కూడా లేదండి మేడం గారికి. నాకు
వాళ్ళిద్దరు వర్క్ ఫ్రమ్ హోమా లేదంటే ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేసేవాళ్ళ?
మేడం గారు ఆఫీస్కి వెళ్ళేవారండి. ఒకరోజు బైక్ మీద వెళ్తే ఒకరోజు క్యాబ్ మీద వెళ్ళేవారు.
క్యాబ్ మీద వెళ్ళేవారు.
క్యాబ్ మీద.
ఓకే, సో అంతా బాగానే ఉందంటారు. బట్ సడన్గా నిన్న మీరు పైకి వెళ్ళిన అన్నారు కదా, అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే మీకు ఏమనిపించింది సడన్గా?
అయ్యో అక్కడ నాకేమనిపిస్తుంది, నాకు భయం అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడి నుంచి అన్నీ చూడగానే వచ్చేసాను.
ఓకే, చూడగానే వచ్చేసారు. డెడ్ బాడీని అందరు పోలీస్ వాళ్ళే తీసుకొచ్చారు కిందకి.
పోలీసులు కూడా ఉన్నారండి, అందరూ ఉండగానే తీసుకొచ్చామండి బాడీ.
ఓకే, సో అంటే ఆల్రెడీ మా దగ్గర అంత ఇన్ఫర్మేషన్ ఉంది కానీ బట్ ఎందుకు అడుగుతున్నానంటే నిన్న మీరు వెళ్ళి ఆల్రెడీ లైవ్లో చూసారు కాబట్టి బెడ్రూమ్ అది డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమా అండి?
అది డబుల్ బెడ్రూమ్ అండి మొత్తం. ఫ్లాట్ మొత్తం 2 BHK.
2 BHKనే. సో అంటే నిన్న మీరు వెళ్ళారు కదా, తనకి ఇక్కడ నెక్ దగ్గర ఘాట్లు, చేయి దగ్గర అవన్నీ ఏం అబ్జర్వ్ చేయలేదా?
నేనేం అబ్జర్వ్ చేయలేదు అసలు.
అంటే దీని ముందు బిఫోర్ డే అంటే సండే రోజు మా ఎప్పుడో జరిగింది ఇది. సో అంతకుముందు రోజు గొడవల సౌండ్లు ఏమైనా వినిపించాయా లేదా?
లేదండి, వినిపించలేదు.
అప్పుడప్పుడు చుట్టాలు బంధువులు వచ్చి వెళ్తుండే వాళ్ళ ఏమైనా ఇక్కడికి వాళ్ళ అపార్ట్మెంట్?
లేదండి, ఎవరు వాళ్ళ రిలేటివ్స్ ఎప్పుడు కూడా నేను చూడలేదండి. ఎప్పుడో ఒకసారి వచ్చినట్టున్నారండి, ఇద్దరు ముగ్గురు కారు వేసుకుని అంతే. అదే చూడటం అండి. అదన్నా ఒకటి హాఫ్ డే గంట 2 గంటలు ఉండి వెళ్ళిపోయారండి వాళ్ళు.
ఓకే, ఫ్రెండ్స్ ఎవరైనా వస్తుండే వాళ్ళ రెగ్యులర్గా?
లేదు, ఎవరు వాళ్ళిద్దరు.
ఎవరు రాలేదు, ఓన్లీ వాళ్ళిద్దరే కలిసి ఉండేవాళ్ళు. యా, ఓకే అండి, thank you.
Suicide చేసుకుంది కదా తను దేవిక గారు. అప్పుడు శరత్ గారు ఇంట్లో ఉన్నారా లేకపోతే బయట నుంచి అప్పుడే ఏమైనా ఆయన వచ్చారా? అదొక్కటి చెప్పండి.
నేను వెళ్ళే టైంకే శరత్ గారు ఏడుస్తున్నారండి. అది లోపల ఉన్నారండి నేను వెళ్ళే టైంకి.
Okay,
అంటే శరత్ గారు లోపలనే ఉన్నారు మీరు వెళ్ళే టైంకి అయితే.
బయట వరండాలో ఏడుస్తూ కనపడ్డారండి నాకు.
ఓకే, నిన్న నైట్ అంటే ఆమె సూసైడ్ చేసుకున్నారు కదా, దానికంటే ముందు రోజు నైట్ కానీ శరత్ గారు అట్లా బయటికి వెళ్ళారా ఎక్కడికైనా?
ఇద్దరు వెళ్ళారు కదండి మేడం గారు. 15 నిమిషాల తేడాలో మేడం గారు కూడా బయటకు వెళ్ళొచ్చారండి.
ఇద్దరు బయటికి వెళ్ళారు.
బయటకు వెళ్ళి before night
before night 15 minutes గ్యాప్లో బయటకు వెళ్ళేసి వచ్చారు.
బయట ఫస్ట్ లేదండి, శరత్ గారు ఫస్ట్ వెళ్తే తర్వాత మేడం గారు వెళ్ళారండి స్కూటీ.
ఇద్దరు కలిసి వెళ్ళారా? ఇద్దరు కలిసి వచ్చారా? పోనీ
లేదు, నేను అబ్జర్వ్ చేయలేదండి ఇంకా టైం.
ఇంకా అబ్జర్వ్ చేయలేదు, ఎప్పుడు వచ్చారో కూడా తెలియదు.
మరి ఎప్పుడు వచ్చారో కూడా తెలియదండి నాకు. ఇంకా
కానీ నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం ఏడుపులు వినిపించాయి మీకు.
వినిపించండి అంతే,
ఏమన్నా వినిపించాయి జనరల్గా మీకు ఏడుపులు అంటే?
పెద్దగా వినిపించేయండి అయ్యో అని పెద్దగా ఏడు.
అయ్యో అని చెప్పి వినిపించాయి.
అది
ఓకే, మరి పోలీసులకి మీరు కాల్ చేశారా లేకపోతే పక్కన వాళ్ళు ఎవరైనా కాల్ చేశారా అండి?
మేము కాల్ చేసాం, సారా అందరూ వచ్చారండి అప్పటికి. అప్పుడు అందరు కలిపి ఫోన్ చేసాండి సార్ పోలీసు.
సార్ వాళ్ళందరూ వచ్చారు. సార్ వాళ్ళందరూ వచ్చి మాట్లాడారా? ఓకే, మరి డెడ్ బాడీని ఎవరెవరు దింపారండి మరి మీరు?
మేమండి, నేను తర్వాత వచ్చి మా రిలేటివ్స్ ఉన్నారండి.
హ్మ్. మీ రిలేటివ్స్ అందరు.
అమ్మ
మీరందరు కలిపి దింపారు.
దింపారు.
ఓకే. ఓకే. దింపినప్పుడు ఆమె వంటి మీద ఏమైనా గాయాలు మీకు కనిపించాయా? బుగ్గలు మీద గానీ, అంటే మొహం చూసారా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్?
చూసాను.
ఏమైనా గాయాలు కనిపించాయా బుగ్గల మీద మీకు?
నేను అంత అబ్జర్వ్ చేయలేదండి. ఇంకా మేము పట్టుకోవడమే, బాడీని పట్టుకోవడమే చాలా భయంగా అండి. ఫస్ట్ టైం నాకు.
హ్మ్.
ఇంక నేను అయ్యి అటువంటి నేను సిచ్యువేషన్ ఫేస్ చేయడమే ఫస్ట్ టైం అండి అది.
హ్మ్.
అది.
Yeah, thank you.
Okay. Thank you.